ఒక రకంగా వాళ్ళని మెంటల్గా, సైకలాజికల్గా డిప్రెషన్లోకి తీసుకెళ్తున్నారు. ఎందుకంటే ఉద్యోగం వచ్చింది కానీ ప్లేస్ ఆఫ్ జాయినింగ్ లేదు, జాయినింగ్ ఆర్డర్స్ లేదు.
ఓకే, మీ- మీరు మీరు చెప్పండి అన్న. మీరు మీరు
సార్, మాకు తక్షణమే మాకు కార్యాచరణ ప్రకటించాలి. అంటే మాకు గవర్నమెంట్ నుంచి ఈ యొక్క నియామకాలు అనేది తొందరగా మాకు వాటిని నింపడానికి కోసానికి వెబ్ ఆప్షన్స్ పెట్టడం కానీ, తక్షణమే వీటిని మాకు మాతో భర్తీ చేయడం కానీ చేయాలి.
ఉమ్,
ఓన్లీ వాళ్ళు ఎలక్షన్ స్టంట్ కోసానికి ఆ నియామక పత్రాలు ఇచ్చేసి స్టేజీల మీద ఫోటోలు దిగి ఓట్లు వేసుకొని పోయి కుర్చీల మీద కూర్చుని కాదు.
ఉమ్, ఉమ్,
మాకు తక్షణమే మా ఎవరైతే తొమ్మిది వేల మంది ఉద్యోగస్తులు ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ తొందరగా విధుల్లోకి తీసుకోవాలి.
ఉమ్, ఆ,
మాకు నోటిఫికేషన్ లో వేయలేదు కదా సార్, మాకేమైనా ట్రాన్స్ఫర్స్, ఇంటర్నల్ ట్రాన్స్ఫర్స్ పెట్టుకుంటాం లేకపోతే ఇంకేదో చేసుకుంటాం అని మాకు అవన్నీ నోటిఫికేషన్ లో మెన్షన్ చేయలేదు.
ఆ, ఉమ్.
మాకు వాటితో సంబంధం లేదు. మాకు కావాల్సింది ఇంత ఒక తొమ్మిది వేల మందికి కావాల్సింది ఏంటంటే తక్షణమే ఉద్యోగాల్లోకి తీసుకోవాలి.
ఉద్యోగం.
అదొకటి.
ఆ.
మా సమస్యలు ఏమైనా ఉంటే మేము చూసుకుంటాం. ఇప్పుడు పిల్లల ట్రాన్స్ఫర్లు కానీ, స్కూల్ ట్రాన్స్ఫర్స్ కానీ, ఇంకా వేరే ఉంటే మేము చూసుకుంటాం.
ఇప్పుడు డిలే అయితే మీకు ఏమైనా ప్రాబ్లం అవుతుంది?
సార్, డిలే అయితే మేము వేరే స్కూల్లో డ్యూటీ చేసే పరిస్థితి లేదు.
ఆ,
ఇప్పుడు ఇంతమంది పరిస్థితి ఏం సార్, వేరే ప్రైవేట్ స్కూల్ వాళ్ళు వాళ్ళు తీసుకోరు, ఉన్న గవర్నమెంట్ స్కూల్ వాళ్ళు వీళ్ళు తీసుకోరు.
ఆ, ఉమ్,
అంటే మేము ఎన్ని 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 సంవత్సరాలు మేము ఇప్పటికే ఒక నాలుగైదు సంవత్సరాలుగా అప్పులు చేసి మేము చదువుకుంటూ వచ్చినాం ఇప్పటిదాకా.
అవును,
ఇందులో అంటే జెంట్స్ కావచ్చు, లేడీస్ కావచ్చు, వాళ్ళు ఎన్నో సమస్యలు ఇబ్బంది పడుకుంటూ కూడా వాళ్ళ పిల్లలను పోషించుకుంటూ కూడా, ముఖ్యంగా మహిళలు వాళ్ళు ఎన్నో ఇంటి దగ్గర సమస్యలు ఫేస్ చేసుకుంటూ కూడా వాళ్ళు చదువుకొని ఇక్కడ వరకు జాబ్ కొట్టారంటే గ్రేట్ వాళ్ళకి.
చదివారు. ఉమ్, ఆ.
మీరు ప్రభుత్వం మీరు ఓట్లు వేయించుకొని ఓట్ల కోసానికి స్టంట్లు చేసి మహిళలు వేసిర్రు, మగవాళ్ళు వేసిర్రు, అందరు వేసిర్రు.
నేను మహిళలే వేసి రోడ్లు కూడా. ఆ,
కానీ మీరు ఆగమేఘాల మీద సర్టిఫికెట్ల వెరిఫికేషన్ ఒకటే సెంటర్ లో ఈ రోజు ఒక గంట సేపట్లో ఒక సెంటర్ లో వెరిఫికేషన్ ఉంటది, అదే అభ్యర్థికి ఇంకొక సెంటర్ లో ఇంకొక గంట తర్వాత వెరిఫికేషన్ ఉంటది.
ఉమ్, ఉమ్,
ఇటువంటి ఎన్నో కష్టాలు అనుభవించుకుంటూ మన వాళ్ళంతా ఒక జాబ్ కొట్టి మాకు జాబ్ వచ్చింది, సరే ఇక ఇది అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిన తర్వాత మాకు జాబులు ఇస్తారు కదా, ఉద్యోగాలు ఇస్తారు కదా అనుకుంటే ఇప్పటి వరకు ఆ ఉద్యోగాలు ఊసే లేదు.
ఉమ్,
ఆ సీఎం ఏమైనా ఢిల్లీ పోయిందా సార్, లేకపోతే దుబాయ్ పోయిందా సార్?
ఆ, అవును.
ఇక్కడనే ఉంటాడు కదా ఆయన. ఏదో కార్యాచరణ ప్రకటించి చెప్తే అయిపోతుంది కదా, తొందరగా ఉద్యోగాలు ఇస్తే వాళ్ళు కూడా వాళ్ళు పనులు చేసుకుంటారు కదా.
ఆ,
ఇవన్నీ పట్టించుకోకుండా ఆయన ఇష్టం వచ్చినట్టు లేడు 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 అని స్ట్రైక్ బోర్డు చెప్పడం, లేకపోతే ఇంకా వేరే అంటే మాకు ఎవరు ప్రతిపక్షం లేరు, మేము ఏం చేయలేము అంటే అంటే ఏపీ ఓట్లు వేయించుకున్నారు కాబట్టి ఓట్లు వేయించుకోవడం కోసం మేము పేపర్లు ఇచ్చినాము, లేకపోతే ఏదో చేసినామని చెప్తున్నారు. అది కాదు సార్, మాకు కావాల్సింది మాకు తక్షణమే ఉద్యోగాలకు తీసుకోవాలి, విధుల్లో తీసుకోవాలి. వాళ్ళు ఇంటర్నల్ గా ట్రాన్స్ఫర్లు పెట్టుకుని ఇంటర్నల్ గా ట్రాన్స్ఫర్లు పెట్టుకుని వాళ్ళ కోసానికి మా మమ్మల్ని ఆపడం ఎందుకు సార్? మాకు రిక్రూట్మెంట్ చేసినప్పుడు మీరు ఇచ్చేయాలి కదా, అరవై రోజుల్లో జాయినింగ్ కావాలని చెప్పేసి ఆర్డర్లు ఇచ్చింది.
ఉమ్. అసలు మీకు జాబులు వచ్చినాక ఈ రోడ్ల మీద తిరుగుడు ఏంది నాకు అర్థం కావట్లా.
ఇది మేము ఏ విధంగా చెప్పాలో మాకు కూడా అర్థమైతలేదు సార్. ఎందుకంటే గత ప్రభుత్వాలు నోటిఫికేషన్ ఇచ్చినా, ఈ ప్రభుత్వాలు రిజల్ట్ ఇచ్చినా తక్షణమే విధుల్లోకి తీసుకోవాల్సిన బాధ్యత ఉంది కదా.
ఆ, ఉమ్,
అలా మనకిచ్చిన ఏది మనకు అపాయింట్మెంట్ లెటర్ లో మీకు అరవై రోజుల లోపల విధుల్లో జాయిన్ అవ్వాలని ఉంది.
ఉమ్,
దాని కింద వీళ్ళు అరవై రోజులు అయిపోయింది, ఇక్కడ తొంభై రోజులు కూడా అయిపోయింది సార్.
ఉమ్, ఉమ్,
ఇక్కడ ఎవరు ఇప్పటికీ మమ్మల్ని ఇంకా తీసుకోవడం లేదు.
ఆ,
అంటే.
ఉమ్.